Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో సగ్గుబియ్యంతో మంచి రుచికరమైన పాయసం ఎలా చేయాలో చూద్దాము. సగ్గు జావ, సగ్గు పాయసం ఇలా సగ్గుబియ్యంతో చేసినది ఏదైనా సరే వేసంకాలం మనం తీసుకున్నామంటే శరీరంలో ఉన్న వేడిని తగ్గించి శక్తినిస్తుంది. అందుకే వేసవిలో తరచూ ఈ సగ్గుబియ్యంతో చేసిన వంటకాలు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనం చేయబోయే పాయసం పండగలప్పుడు దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. ఈ saggubiyyam payasaన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనకి కావలసినంత సగ్గుబియ్యం తీసుకోవాలి. లావు సగ్గుబియ్యం, నైలాన్ సగ్గుబియ్యం కాదు, లావు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని ఒకసారి శుభ్రంగా కడిగి సరిపడని నీళ్లు పోసి ఒక నాలుగైదు గంటల సేపు నానపెట్టాలి. నానిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తుంది. వీడియోలో చూస్తున్నారు కదా, పొడి పొడిగా ఉంది, ఇలాగే రావాలి. సగ్గుబియ్యం జస్ట్ ములిగే వరకు నీళ్లు పోస్తే ఇలాగే వస్తుంది. పాయసంలో ఎలాగో డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదా, నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీపికి సరిపడా తరిగిన బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ తోటి నీళ్లు పోసి బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. పెట్టిన తర్వాత బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పాయసాన్ని మా చిన్నప్పుడు మా అమ్మ చాలా బాగా చేసేది. ఇది కూడా కుంపటి మీద చేసేది, ఆ రుచే వేరు. బెల్లం అంతా కరిగిపోయి జిగురు పాకంలాగా వచ్చింది, అంటే చేతికి అంటుకునేలాగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఎక్స్ట్రా రుచి కోసము కొంచెం కోవా, పచ్చికోవా ఉంటుంది కదా, పచ్చికోవా తీసుకోవాలి. తీసుకుని దాన్ని స్పూన్ తోటి మెత్తగా చేసుకోవాలి. ఈ కోవా ముద్దని డైరెక్ట్గా పాయసంలో వేస్తే సరిగ్గా కలవదు కాబట్టి కొంచెం కాచిన పాలు పోసి కలపాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా రెండు గరిటెలు పాలు పోసి కోవా పాలు రెండు బాగా కలిసేలాగా స్పూన్తో కలపాలి. ఎలా కలపాలి అంటే ఉండలు లేకుండా పాలతో కరిగిపోవాలి కోవా ముద్ద. ఇలా కలిపిన ఈ కోవా లిక్విడ్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేయాలి.
నెయ్యి కరిగిన తర్వాత మనం పప్పులు తీసుకున్నాం కదా, ముందు జీడిపప్పులు వేసి వేయించాలి. మరి నూనె నెయ్యి వే మరి వేడెక్కిపోకూడదు. జీడిపప్పు కొద్దిగా రంగు మారుతున్నప్పుడు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. చక్కగా కిస్మిస్లు వేగి పొంగింది కదా, జీడిపప్పు కూడా రంగు మారింది. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి సపరేట్గా.
కొన్ని పప్పుని మాత్రం అందులో ఉంచేయాలి.
ఇప్పుడు మనం నానబెట్టి రెడీ పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేయాలి ఇందులో.
ఇలా వేసిన సగ్గుబియ్యాన్ని ఆ నేతిలో బాగా కలిసేలాగా కలపాలి.
సగ్గుబియ్యం కొంచెం నేతిలో బాగా కలిసిన తర్వాత కొద్దిగా కాచిన పాలు పోయాలి. పాలు పోసి పాలల్లో సగ్గుబియ్యం ఉడికే వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుతూ ఉండాలి, సగ్గుబియ్యం కదా అడుగంటుతుంది. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యము పాలు మరుగుతూ ఉన్నప్పుడు పైన మీగడలాగా కడుతుంది, అది కూడా మళ్ళీ పాలలోనే కలిసేలాగా కలపాలి.
ఇది ఉడుకుతుంది. సగ్గుబియ్యం అంటే పైకి తేలింది కదా, పైకి తేలింది అంటే ఉడికిపోయినట్టే అర్థం. ఇలా సగ్గుబియ్యం ఉడికి పైకి తేలిన తర్వాత పైకి వచ్చింది కదా సగ్గుబియ్యం అంతా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కోవాలో కొంచెం పాలు పోసి కలుపుకున్న ఈ మిశ్రమం ఇందులో వేసేయాలి. ఇది వేస్తే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఒకసారి కొంచెం ఫ్లేమ్ పెంచి చూడు, ఇంత క్రీమీ క్రీమీగా ఇంత బాగుంది కదా. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, కిస్మిస్లు, ఇవి వేయాలి ఇందులో. కొన్ని పప్పులు పైనుంచి వేసుకోవడానికి ఉంచుకుందాము. వేసి కలపాలి.
ఈ పాయసంలో మంచి రుచి సువాసన కోసము యాలక పొడి వేయాలి. నేను వేసాను, ఆ రికార్డింగ్ మిస్ అయ్యింది. పూర్తిగా ఉడికింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. సగ్గుబియ్యం బాగా ఉడికి ముత్యాలాగా కనిపిస్తుంది చూడండి ఎంత అందంగా ఉందో.
కట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక బెల్లం తీసుకున్నాం, కరిగి పెట్టుకున్నాం కదా, ఇది ఆరింది కానీ గిన్నె వేడిగా ఉంది. ఇది ఇందులో పోసేయాలి. ఇది కలపకుండా ఒక్క నిమిషం అలాగే ఉంచాలి.
ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మనం పాకం వేసాం కదా, పాకము ఈ పాయసం రెండు బాగా కలిసేలాగా కలపాలి. వెంటనే కలిపినా లేదంటే పాకం వేడిగా ఉన్నప్పుడు వేసి కలిపినా కూడా ఒక్కొక్కసారి పాయసం విరిగిపోయే ప్రమాదం ఉంది. ఆ పాకం తీసేంత టైం కూడా లేదు అంటే బెల్లం పొడి దొరుకుతుంది బజార్లో, ఆ పొడి కూడా కావాలంటే వేసేయచ్చు. కానీ ఇదే పద్ధతి, పొడి వేసిన తర్వాత కూడా వెంటనే కలపకూడదు. చూడండి అంత బాగా కలిసిన తర్వాత రంగు ఎంత అందంగా ఉందో కదా, మంచి పింక్ కలర్లో ఉంది. ఇది బెల్లాన్ని బట్టి వస్తుంది రంగు. అంతేనండి, పూస పూసగా ముత్యాల్లా కనిపించే saggubiyyampayasam రెడీ. ఈ వేసవిలో తరచుగా ఇలాంటి పాయసాన్ని చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, బెల్లం ఇష్టపడని వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చు.
రుచితో పాటు ఆరోగ్యప్రదాయని ఈ saggubiyyampayasam. వేసవిలోనే కాదండి, అన్ని పండుగల్లో కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసుగా, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మరెందుకు లేటు, కానిచ్చేయండి. ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక మనం ఇందాక వేయించి పెట్టుకున్న పప్పులు కొన్ని ఉంచుకున్నాం కదా, వాటితోటి డెకరేట్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండి నోరూరించే saggubiyam bellam payasam రెడీ.